మాదాపూర్ గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు. నేను మీ మాదాపూర్ ముద్దుబిడ్డ మాదర్ శ్రీనివాసు. నేను గత 25 సంవత్సరాల నుండి మాదాపూర్ గ్రామంలో అనేక సమస్యలపై మనం పోరాటం చేసినాము. గ్రామంలో గల అన్ని కార్యక్రమాలలో పాల్గొన్నాను. నేను మాదాపూరు గ్రామానికి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను కత్తెర గుర్తుపై. మీ యొక్క దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాను. నేను గెలిచినప్పటి నుండి 5 సంవత్సరాల వరకు ప్రతి ఇంటి యొక్క నల్లా పన్ను మరియు ఇంటి పన్ను పూర్తి స్థాయిలో చెల్లించి మీ ఇంటికే రసీదు పంపిస్తాను. మరియు గ్రామంలో జన్మించినటువంటి ఆడపిల్లకి 5,116 రూపాయలు 21 రోజుల లోపల ఫిక్స్డ్ డిపాజిట్ చేయిస్తాను. మరియు గ్రామంలోని పారిశుద్ధ్యము, అలాగే మంచినీటి సరఫరాకు సంబంధించిన బాల వికాస వాటర్ ప్లాంట్ను కానీ మంచినీటి సరఫరాను కానీ మెరుగుపరచడానికి తగిన చర్యలు తక్షణమే చేపడతాను. మరియు గ్రామంలో గల పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించుకుంటూ విద్యార్థులకు ఆర్థిక సహాయం చేస్తూ బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆర్థిక సహాయం చేయడానికి సిద్ధంగా. నేను మాదాపూర్ ముద్దుబిడ్డ మాదర్ శ్రీనివాసును. నేను ఈ ఎలక్షన్లో సర్పంచ్గా పోటీ చేయుచున్నాను. నాకు అధిక మెజారిటీతో కత్తెర గుర్తుపై ఓట్లు వేసి గెలిపించగలరు మరియు ఈ గ్రామాభివృద్ధికి సహకరించగలరు. గ్రామ అభివృద్ధి పదంలో నడవాలంటే కత్తెర గుర్తుపై ఓటు వేసి నన్ను అధిక మెజారిటీతో గెలిపించగలరు.